సింధూరము అంటే ఏమిటి, దాని ప్రత్యేకతను మనము తెలుసుకుందాం. మొట్టమొదట ముందుగా మనకు గుర్తుకు వచ్చేది సింధూరము అంటే ఆంజనేయ స్వామి, సీతామహాదేవి. అసలు ఆంజనేయ స్వామికి సింధూరం అంటే ఎందుకంత ఇష్టము, శరీరం అంతా ఎందుకు పూసుకున్నాడు తెలుసుకుందాం. పురాణ గ్రంథాలైన రామాయణంలో సీతామహాదేవిని రావణాసురుడు అపహరించుకొని లంకకు తీసుకొని పోయాడు. సీతమ్మ తల్లి లంకలో ఉన్నది. అప్పుడు ఆంజనేయ స్వామి సీతమ్మ జాడ కనుక్కొని లంకకు వెళ్తాడు. సీతమ్మ తల్లి దగ్గరకు వెళ్తాడనమాట. అప్పుడు సీతమ్మ తల్లిని, ఆ యొక్క సీతామహాదేవిని చూస్తాడు. అప్పుడు హనుమంతుడికి సీతమ్మ తల్లి, ఆ యొక్క సీతామహాలక్ష్మి తల నుదుటి భాగంలో సింధూరాన్ని దిద్దుకొని కళకళలాడుతూ లక్ష్మీదేవిలాగా దైవస్వరూపము, దేవతామూర్తిలాగా ముఖవర్చస్సు, కాంతి, ప్రసన్న ముఖంతో అమ్మవారు దేవతామూర్తిగా మహాలక్ష్మిలాగా హనుమంతుడికి దర్శనమిస్తుంది. అలా కనిపిస్తుంది సీతమ్మ తల్లి. అప్పుడు హనుమంతుడు సీతమ్మ తల్లిని అడిగాడట, అమ్మా సీతమ్మ తల్లి, ఆ తల నుదుటి భాగంలో సింధూరము ఏమిటమ్మా, ఎందుకు పెట్టుకున్నావమ్మా అని అడిగాడట. అప్పుడు ఆ యొక్క సీతమ్మ తల్లి ఇలా చెప్తుందట, నా భర్త అయిన ఆ రాముడు, ఆ దేవుడు ఆయన వచ్చి రాగానే నా తల వైపు నా నుదుటి భాగంలో పెట్టుకున్నటువంటి సింధూరాన్ని చూస్తాడు. అలా చూస్తే ఆయనకు శుభము, క్షేమము. ఆ సింధూరాన్ని చూసినప్పుడు ఎటువంటి దృష్టి దోషాలు కానీ మృత్యుగండాలు, మరణ భయాలు ఉండవు. కాబట్టి ఎల్లవేళలా నేను ఈ యొక్క సింధూరాన్ని నేను ఈ పాపిట నుదుటిలో ధరిస్తాను. ఆయనకి ఈ సింధూరం అంటే చాలా ఇష్టము. దానితో పాటు నేను చంద్రవంకను కూడా ధరిస్తాను.
నా రాముడు నా సింధూరాన్ని చూసి ఎంతో మురిసిపోతాడు. కాబట్టి నా యొక్క భర్త అయిన రాముడు దీర్ఘాయుషుతో చల్లగా సుఖంగా జీవించాలని నా యొక్క పసుపు కుంకుమలు, సుమంగళీతనము, సౌభాగ్యాలు, ఐదవతనము వర్ధిల్లాలని, సుఖంగా ఉండాలని ఈ సింధూరాన్ని నేను ఈ ఈ పాపిట నుదుటిన ధరిస్తాను అని చెప్పిందట. అప్పుడు ఆంజనేయస్వామి, అవునా, నా దేవుడైన రాముడికి ఈ సింధూరం అంటే అంత ఇష్టమా? ఈ సింధూరానికి అంత మహిమ ఉన్నదా? అయితే నేను నా శరీరం అంతా పూసుకుంటాను. నాకు రాముడు మించిన దేవుడు మరొకడు లేడు. నా రాముడు నా దేవుడు, నాకు సర్వస్వము, నా ఊపిరి, గాలి, నా పంచప్రాణాలు నా రాముడే. నాకు నా శరీరం ఎక్కడ కోసినా రామా రామా అనే నామం తప్ప వేరొకటి లేదు. రాముడే నా దేవుడు. కాబట్టి నేను నేను నా శరీరం అంతా నేను పూసుకుంటాను. ఎప్పటికీ ఎల్లవేళలా దీర్ఘాయుష్గా చల్లగా నా రాముడు సుఖంగా ఉండాలి అని చెప్పి సింధూరం మొత్తము శరీరం అంతా పూసుకుంటాడట హనుమంతుడు. ఆ యొక్క సీతమ్మ తల్లి కొంచెం, అంత కొంచెము ఒక్క రవ్వ సింధూరం పెట్టుకుంటేనే నా రాముడికి దీర్ఘాయుష్యు అంత ఇష్టము. అయితే నేను నా శరీరం అంతా పూసుకుంటే ఇంకా ఎంత సుఖంగా ఉంటాడో, ఎంత బాగుంటాడో నా రాముడు, ఎటువంటి ఇబ్బంది లేకుండా కలకాలం సుఖంగా ఉంటాడో అని చెప్పి ఆయన శరీరం అంతా పూసుకుంటాడట. ఆ హనుమంతునికి ఆ యొక్క రాముడి మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానాన్ని, ఆయన ఆరాధించే తత్వాన్ని మనకు తెలియచేస్తుంది. అప్పటి నుంచి ఆంజనేయ స్వామికి సింధూరం అంటే మహా ఇష్టము, ప్రాణము. అప్పటి నుంచి శ్రీరాముడి యొక్క అనుగ్రహము పొందుతాడట హనుమంతుడు.
ప్రతి ఒక్క వివాహమైనటువంటి సువాసినులు, పెళ్ళైన ముత్తైదువులు సుమంగళీతనంగా, సౌభాగ్యంగా, భర్త కలకాలము ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కలకాలము జీవించి ఉండాలంటే ప్రతి ఒక్కరూ పెళ్ళైన ముత్తైదువులు నుదుటిన సింధూరము ధరిస్తారు. సౌభాగ్యంగా క్షేమంగా ఉండాలని, శుభకరమని, మాంగళ్యం గట్టిగా ఉంటుందని, మంగళకరమని భావిస్తారు. ఈ సింధూరము వివాహమైన స్త్రీలు పాపిట నుదుటిన ధరిస్తే వివాహ బంధానికి ఒక సంకేతంగా భావిస్తారు. మరియు సుమంగళకరము, శుభమంగళము, శుభకరము. జై జవాన్, భారత్ మాతాకి జై.